శరణ్య దర్శన్ రాములవారి కళ్యాణం జరిపించడం కోసమని చెప్పి పీటల మీద కూర్చోగానే ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. బాబు నువ్వు ముందు అమ్మాయికి బొట్టు పెట్టు అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ కోపంగా శరణ్య నుదుటిన బొట్టు పెడతాడు. అమ్మా ఇప్పుడు మీరు అబ్బాయికి బొట్టు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య భయపడుతూ దర్శన్కి బొట్టు పెడుతూ ఉంటుంది. తరువాత ఒకరికొకరు కంకణాలు కట్టుకోండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ కోపంగా ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మీరిద్దరూ కలిసి రాముల వారి మీద అక్షంతలు వేస్తూ ఉండండి, నేను పూజ జరిపిస్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ రాముల వారికి సీతమ్మ తల్లికి కంకణాలు కడుతూ ఉంటారు. అమ్మ మీలో ఒకరు వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని రండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో లీలావతి కొబ్బరికాయలు తీసుకొచ్చి అనన్య కొబ్బరికాయలు కొట్టుకుని రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను అత్తయ్య గారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని లీలావతి అంటూ ఉంటుంది. ఇంటి పరువు తీసిన చిన్న కోడలనేమో అందరి మధ్యలో కూర్చోబెట్టి రాముల వారి కళ్యాణం జరిపిస్తారా, నాతో కొబ్బరికాయలు కొట్టడానికి పంపిస్తారా? చిన్నత్తయ్య గారు మీ సంగతి తర్వాత చెప్తాను, ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైం వస్తుంది, నాకు కూడా ఒక టైం వస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కొబ్బరికాయలు కొడుతూ ఉంటే తన చేతికి కొబ్బరికాయ తగులుతుంది. నొప్పితో చేతిని చూసుకుంటూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్తుంది. తన కోపమే తనకు శత్రువు అన్నది ఎంత నిజమో మనం చేసిన పాపాలు మనకే చుట్టుకుంటాయన్నది కూడా అంతే నిజం అనన్య. ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానా అనుకుంటున్నావా? శరణ్యకు ఇంటి కోడల హోదా దక్కకూడదని ఎన్నో ప్రయత్నాలు చేశావు. కానీ ఇక్కడ జరుగుతుందేంటి? నా కోడలు శరణ్యనేమో అక్కడ సీతారాముల కళ్యాణం తన భర్తతో కలిసి కూర్చొని చేస్తుంది. నువ్వు ఇక్కడ ఇలా, అసలు ఇదంతా ఎలా జరిగిందని చెప్పి నీకు అసలు అర్థం కావట్లేదు కదా. ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పి ఆనంద భైరవి జరిగిందంతా కూడా అనన్య కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యకు ఫోన్ చేస్తుంది. అత్త ఏంటి నాకు ఫోన్ చేస్తుంది అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటత్తయ్య ఫోన్ చేశారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. రేపు మన కుటుంబం సీతారాముల కళ్యాణం జరిపిస్తుంది, నువ్వు తప్పకుండా గుడికి రావాలి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాకు ఆ హక్కు లేదు, నేను సీతారాముల కళ్యాణం జరిపించలేవను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సీతారాముల కళ్యాణం జరిపించే హక్కు లేనప్పుడు నా నుంచి నీకు అసలు పిలిపే వచ్చేది కాదు శరణ్య. నా నుంచి నీకు పిలుపు వచ్చిందంటే ఆ హక్కు అధికారం నీకు మాత్రమే ఉన్నాయి. నీ చేతుల మీద దర్శన్ చేతుల మీద సీతారాముల కళ్యాణం జరిపిస్తానని నేను మొక్కుకున్నాను. మేము కుటుంబ సమేతంగా సీతారాముల కళ్యాణానికి గుడికి వస్తున్నాము, నువ్వు కూడా రావాలి. నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు వస్తావని నమ్ముతున్నాను అని చెప్పి ఆనంద భైరవి ఫోన్ కట్ చేస్తుంది. ఇక శరణ్య మాత్రం దర్శన్ అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నువ్వు తిరిగి ఈ గడప తొక్కాలనుకుంటే నా శవమే చూస్తావు అని దర్శన్ అన్న మాటను శరణ్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. అప్పుడు లీలావతి కోటేశ్వరరావు శరణ్య దర్శన్ని చూసి, ఏంటండి మన దర్శన్ పైన అంత అబాండం వేసి ఇప్పుడు దర్శన్ పక్కన కూర్చొని ఆ శరణ్య ఎలా పూజ చేయగలుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. సీతారాముల కళ్యాణానికి అని చెప్పి గుడికి వచ్చామనే గాని ప్రశాంతత అనేది లేకుండా పోయింది అని చెప్పి లీలావతి కోటేశ్వరరావుతో అంటూ ఉంటే, నాకు కూడా అలానే ఉంది లీలా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. మరోవైపు దర్శన్, అసలు నువ్వు గుడికి ఎందుకు వచ్చావు? నా ఇంటి గడప కూడా నిన్ను తొక్కొద్దన్నాను కదా అని చెప్పి శరణ్యను అడుగుతూ ఉంటాడు. మీరు ఇంటికి రావద్దన్నారు, మీరు గుడికి ఎలాగొచ్చారో నేను కూడా అలాగే గుడికి వచ్చానండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య ఫోన్ చేశారండి గుడికి రమ్మని. అత్తయ్య మాట మీద గౌరవంతో గుడికి వచ్చాను. మీ మాట మీద గౌరవంతో ఇల్లు ఎలా దాటానో అత్తయ్య మాట మీద గౌరవంతో గుడికి వచ్చాను అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది. చాలా తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావు, ఇంత కన్నింగ్ ఫెలోవి నా లైఫ్లోకి ఎలా వచ్చావు? అసలు షమీరా నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయినప్పుడే నా లైఫ్ అనేది ట్రాక్ తప్పింది. పాపం షమీరా ఈ లోకంలోనే లేదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే షమీరా గుళ్ళోకి ఎంట్రీ అవుతుంది. స్వామి, నీ కళ్యాణాన్ని అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకుంటారు, కానీ నాకు దర్శన్కి మాత్రం ఎందుకు స్వామి పెళ్లి జరగకుండా చేశావు? దర్శన్ లేకుండా నా లైఫ్ ముందుకు వెళ్ళదేమో అనిపిస్తుంది అని చెప్పి సమీరా మనసులో అనుకుంటూ గుళ్ళోకి ఎంట్రీ అవుతూ ఉంటుంది. ఇక పంతులు గారు సీతారాములకి పూజ చేయటం పూర్తవగానే మీ దంపతులిద్దరూ వచ్చిన భక్తులందరికీ అక్షంతలు ఇచ్చిరండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ భక్తులందరికీ అక్షంతలు ఇస్తూ ఉంటారు. ఈలోపు పంతులు గారు సీతమ్మ తల్లి మెడలో మంగళసూత్రం వేసేస్తారు. ఇక అక్షంతలు అందరూ కూడా సీతారాముల మీద వేస్తూ ఉంటే శరణ్య దర్శన్ మీద కూడా అక్షంతలు పడుతూ ఉంటాయి. మీరిద్దరూ కూడా ఎప్పటికీ సంతోషంగా ఆ సీతారాముల్లా కలిసి ఉండాలి నానా అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ శరణ్య దర్శన్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. అత్తయ్య గారు చిన్న అవకాశం వచ్చినా కూడా వదిలేలా లేరే, శరణ్య దర్శన్ని కూడా ఆ సీతారాముల్లా కలిసి ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తున్నారా? మీరు ఎంత ఆశీర్వదించినా సరే శరణ్య దర్శన్ కలిసి ఉండరు, వారిద్దరి మధ్య బంధం విడిపోయేదే కానీ కలిసేది కాదు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. బాబు, సీతారాముల కళ్యాణం పూర్తయింది. మీరిద్దరూ ఆ దంపతులుగా భావించి రాముల వారి మెడలో సీతమ్మ తల్లి మెడలో దండలు వేయండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య దర్శన్ ఇద్దరూ కూడా రాముల వారు సీతమ్మ తల్లి విగ్రహాల మెడలో దండలు వేస్తారు. తరువాత తరంబ్రాలు పోయండి అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ శరణ్య సీతమ్మ తల్లికి రాముల వారికి తరంబ్రాలు పోస్తారు. నాతో పని పూర్తయిందా, ఇక నేను వెళ్ళిపోవచ్చా అని దర్శన్ పంతులు గారిని అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం బాబు, ఆ రాములు వారు సీతమ్మ తల్లి ఆశీర్వాదం పొందిన ఈ దండలను మీరిద్దరూ ఒకరికొకరు మెడలో వేసుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఆ దండలను మేము ఒకరికొకరు మెడలో వేసుకోవడం ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటారు. మీరిద్దరు భార్యాభర్తలే కదా, ఎందుకు అంతలా సిగ్గుపడుతున్నారు, మొహమాట పడుతున్నారు అని పంతులు గారు అంటూ ఉంటారు.
నాన్న దర్శన్, అమ్మాయి మెడలో దండ వెయ్యి అని ఆనందభైరవి చెప్పడంతో కాసేపట్లో ముగియబోయే జీవితానికి ఇంత ముస్తాబులు అవసరమా అని దర్శన్ మనసులో అనుకొని పంతులు గారి దగ్గర నుంచి దండ తీసుకుని శరణ్య మెడలో వేస్తాడు. అమ్మ నువ్వు కూడా అబ్బాయి మెడలో దండ వెయ్యి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య కూడా దర్శన్ మెడలో దండ వేస్తుంది. ఇక పూజ పూర్తయినట్టేనా అని దర్శన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. చాలా దిగ్విజయంగా పూజను పూర్తి చేశారు బాబు. సీతారాముల కళ్యాణం అద్భుతంగా జరిపించారు. మీరిద్దరూ వెళ్ళి వినాయకుడి గుడిలో నమస్కారం చేసుకొని రండి అని పంతులు గారు చెప్తూ ఉంటే దర్శన్ మెడలో నుంచి దండ తీయబోతూ ఉంటే పర్వాలేదు బాబు, దండతోనే వెళ్ళి వినాయకుడికి నమస్కారం చేసుకొని రండి అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ శరణ్య ఇద్దరు కూడా వినాయకుడి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కూడా వినాయకుడి గుడి దగ్గరికి వెళ్తూ ఉంటే నువ్వు వెళ్ళు నేను వస్తాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు వెళ్ళు నేను వస్తాను అని దర్శన్ చెప్పడంతో శరణ్య వినాయకుడి గుడి దగ్గరకు వెళ్తుంది. ఇక దర్శన్ మాత్రం పనిలో పని ఆ డివోర్స్ కాగితాల మీద కూడా సంతకం పెట్టిస్తే పని అయిపోతుంది కదా, కారు దగ్గరకు వెళ్ళి డివోర్స్ కాగితాలు తీసుకొద్దాం అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈలోపు శరణ్య వినాయకుడి గుడి దగ్గరకు వెళ్ళి, స్వామి ఆయనకు నాతో కలిసి బ్రతకడం ఇష్టం లేదు, ఆయన చాలా ఇబ్బంది పడిపోతున్నారు, ఆయన ఇబ్బంది పడుతున్నారనే ఆయన మాట ప్రకారం నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాను. అత్తయ్య గారు గుడికి రమ్మన్నారని చెప్పి వస్తే అది కూడా అపార్థం చేసుకుంటున్నారు. ఆయన పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు స్వామి. ఆయన సంతోషంగా ఉండాలి, నా నుంచి దూరం అయితేనైనా ఆయన సంతోషంగానే ఉంటారేమో అని శరణ్య వినాయకుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి, ఏమని దేవుడికి పూజ చేసుకుంటున్నావు? అర్హత లేని నాకు సీతారాముల కళ్యాణం జరిపించే యోగం వచ్చింది, ఇలాంటిదే ప్రతిసారి జరగాలని కోరుకుంటున్నావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. కాదండి, మీరు నా గురించి మానసికంగా బాధపడకూడదని కోరుకుంటున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి సైకో, ఒకసారి నాకు విషం పెట్టి చంపాలని చూశావు, ఇప్పుడు బయటపడేసరికి ఈ కొత్త నాటకాలన్నీ ఆడుతున్నావా అని చెప్పి దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.